కొండపి మండల అంగన్వాడీ టీచర్లకు జ్ఞాన జ్యోతి శిక్షణ తరగతులు ఆరో రోజు ముగింపు సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కొండపి ఎంపీడీఓ రామాంజనేయులు. ఈ ఆరో రోజు శిక్షణ కార్యక్రమంలో పిల్లలు మేధోహ వృద్ధి, సామాజిక ఆరోగ్యం, భాష మరియు అక్షరాస్యత అనే అంశాలపై ఆటపాటలతో వసంతరావు, చంద్రశేఖర్, హనుమంతరావు టీచర్లు అంగన్వాడీ టీచర్లకు ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చారు. అంగన్వాడీ టీచర్లు సైన్స్ ఫెయిర్, వివిధ కళల ఆకృతి ప్రతిబింబాలతో అధికారుల్ని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సిడిపిఓ విక్టోరియా రాణి, సిడిపిఓ మాధవీలత, ఎంఈఓ రామారావు, సురేఖ అధికారులు పాల్గొన్నారు.
జరుపుకుంటాం అన్నమాట. దాంట్లో మేము ఆ పిల్లల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, ఆ గ్రామ పెద్దలు, సర్పంచి, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అన్ సూపర్వైజర్, సిడిపిఓ, ఎంఆర్ఓ, వీలుంటే ఎండిఓ వాళ్ళ అందరినీ పేరెంట్స్కి వివరిస్తామన్నమాట. ఎవరైనా పిల్లవాడు చేయలేకపోతే అమ్మ మీ అబ్బాయి బాగా
చూసెను, బొమ్మలన్నీ వెతికెను, అన్నీ కలిసి ఎగిరిపోయెను.
మనం పరిగెత్తడం, లైన్ మీద నడవడం, దూకడం, అలా తర్వాత ఈ మట్టి ఉంది కదా, మట్టితోటి కొన్ని బొమ్మలు చేయడం వల్ల ఈ వేళ్ళు అంతా కదిలించడం వల్ల స్థూల కండరాల అభివృద్ధి అనేది జరుగుతుంది.
అవును.
అలాగే రెండు సంవత్సరాలు నిండిన పిల్లల తర్వాత వాళ్ళంతటా వాళ్ళు తినడం, వాళ్ళ వస్తువులు వాళ్ళు సర్దుకోవడం, దీని వలన చేతి రాత అనేది కూడా అభివృద్ధి చెందుతుంది.
అవును.
బాగా మంచి చేతి రాత అనేది వస్తుంది. అలాగే ఎత్తు కూడా చూస్తామన్నమాట. ఒకవేళ ఎవరైనా పిల్లవాడు వాడి ఎందువలన ఆ బిడ్డ పెరగలేకపోతే వాళ్ళని ఎన్ఆర్సీ సెంటర్కి రిఫర్ చేస్తాము.
శుభ్రత అనేది నీట్ డ్రెస్, నీట్గా డ్రెస్ చేసుకోవాలి. శుభ్రంగా ఏదైనా మనం ఆహారం తీసుకునేటప్పుడు శుభ్రంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
చేయించుకుంటాం.
అర్థమైంది. అవునవును, అర్థమైంది. అవును.
ఇది వరుస క్రమం సార్. ఒక ముగ్గేసేటప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు? చుక్కలు పెడతా ఉంటారు, తర్వాత పూర్తిగా పెడతారు.
ఆ,
ఓన్లీ బీమ్ తీయడం, తర్వాత నెక్స్ట్ ఏలు ఎన్ని ఉన్నాయి.
ఆ, ఆ, వీళ్ళన్నీ ఒక సైడ్ సపరేట్ గ్రేడింగ్. ఓకే, అర్థమైంది, అర్థమైంది. అదే ఏ ఏ
నెక్స్ట్ ఇది సార్, అది సాల్ట్ వేస్తే కరగదని, కరిగిద్దని, ఇసుక వేస్తే కరగదని, చెక్క ముక్కలు చెక్క ముక్కలు వేస్తే కరగదని,
ఎస్ ఎస్ కరగదని. అవును. ఆ, ఆ, ఆ. అదే నీళ్ళు పోతాయని.
అదొక కాన్సెప్ట్ సార్.
ఆ, ఆ.
మళ్ళీ ఇది సార్, తక్కువగా ఉన్నది ఒకటి, తేలిక అని ఒకటి సార్.
బరువు.
లేదు
దీన్ని పెట్టమ్మా అని చెప్పి ఆ పిల్లల చేత చేయించడం సార్.
వాళ్ళు వాళ్ళు మార్చాలి దాన్ని. చేయిస్తారు. అవును, ఈ కలర్ మ్యాచింగ్.
అట్లాగే ఇవి కూడా సార్.
అంటే ఆ రోజు మనం ఏమైతే చెప్పుకున్నామో అవన్నీ ఇంటికి తీసుకెళ్ళి చెప్తారు సార్ పిల్లలు. అలా వాళ్ళ కంటిన్యూ ఇలా చేశాడు, పలానా దాంట్లో మీ అబ్బాయి బాగా అభివృద్ధి చెందినాడు, ప్రతి అన్ని విషయాల్లో బాగున్నాడు అనే దాని గురించి.
Okay, thank you, thank you very much, thank you. మళ్ళా మీకే ఇక్కడ పెట్టాలి, సరేనా?
వాళ్ళకి నచ్చిన భాషలో, వాళ్ళకి అర్థమైన దాంట్లో.
భాషలో అవును,
సో అలాగే ఇంకా మరి మనం ఇప్పుడు కలర్స్ క్రియేట్ చేస్తాం. సో అందులో డిఫరెంట్ కలర్స్ అన్ని వాళ్ళు సోర్ట్ చేయడం.
వేరు సపరేట్ చేయాలా?
And also shapes.
Shapes, square.
So ఇలా ఏ యాక్టివిటీలో వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పేసి మేము వాటిని మానిటర్.
అవును, ఓకే అమ్మా. క్రియేటివ్ డెవలప్మెంట్ అదే క్రియేటివ్.
సృజనాత్మకత.
అంటే వాళ్ళు ఇష్టపడే మేము ఏడుపు ఒకటి, అది ఒకటి వచ్చేసి సంతోషం ఒకటి, దుఃఖం ఒకటి, ఇట్లా మేము అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది సార్. ఇక్కడ వచ్చేసి అక్కడ వచ్చేసి అక్కడ రాసున్నాం సార్ మేము. అంటే ఆలోచన చేయటం వల్ల వాళ్ళకి వచ్చే ఉపయోగం గురించి చెప్తున్నాము. తర్వాత వచ్చేసి ఆట ఆడటం, ప్లేయింగ్ ఆట ఆడటంలో వాళ్ళకి వచ్చేసి దాంట్లో చాలా వస్తాయి సార్. అంటే వాళ్ళు పడటం వల్ల కానీ ముందు ముందు పోయే వాళ్ళు నెట్టడం ఇట్లాంటి వాటిని వస్తుంటాయి కాబట్టి అలా చేయకూడదని చెప్పడం ఒకటి జరిగింది. పైగా వాళ్ళు అట్లా పడటం వల్ల ఏడుపు ఒకటి వాళ్ళకి అర్థమైంది. పోతే వాళ్ళకి ఏదైనా మనం చాక్లెట్ కానీ లేకపోతే ఏదైనా మనం వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ సంతోషం చాలా హ్యాపీగా ఫీల్. మళ్ళీ పైపెచ్చి ఒకవేళ మన సెంటర్లో జరిగే విషయాలు కూడా ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళు చెప్తారు, అరే రేపు మీ ఇంటి దగ్గర అందరూ మీరందరూ గుడ్ మార్నింగ్ చెప్పండి.
టుడే మనకు వచ్చిన టాపిక్ అంటే సృజనాత్మకత, అంటే పిల్లలు పిల్లల్లో క్రియేటివిటీ డెవలప్మెంట్. ఇదంతా పిల్లలు వారు వారికి నచ్చిన విధంగా మనకి ఇచ్చిన ఆబ్జెక్ట్స్ కానీ వాళ్ళకి నచ్చిన.
అర్థమయ్యే రీతిలో ప్రాక్టికల్గా చేసి చూపించేదానికి వీలుగా మీరు తయారు చేసేటువంటి వస్తువులు చూస్తున్నాను. అంత కష్టపడ్డారు. ఈగలు అంటే మనం చెప్పేదానికి చూసేదానికి, అంటే ఒకసారి కంటితో చూస్తే మనము ఒక పది సార్లు చదివినంత జ్ఞాపక శక్తి. అటెండ్ అయినటువంటి ఐసిడిఎస్ కార్యకర్తలకి మరియు సిడిపిఓ గారికి, అలానే మన విక్టోరియా మేడం గారికి, ఈ ఆర్గనైజర్స్కి, ఈ అకామిడేషన్ ఇచ్చిన స్కూల్ యాజమాన్యాన్ని, హై స్కూల్ యాజమాన్యానికి అందరికీ ముందుగా నా
ఈ రోజు ప్రియాంకది పుట్టినరోజు. వాళ్ళు మనకి ఇందాకనే ఫోన్ చేసి చెప్పారు, బిస్కెట్స్ అవి తెప్పించారనమాట. ఈ రోజు మనం ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాం. అందరూ ప్రియాంక క్లాప్స్ కొట్టండి.
ప్రియాంక వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. ఈరోజు మన సెంటర్ లో పుట్టినరోజు జరుపుకోవాలని అనుకుంటున్నారు. మీరంతా జరుపుకున్నారు కదా మన స్కూల్లో? ఆ అందరికీ కేకులు చాక్లెట్స్ అన్ని పంచారు, గుర్తుందా? ఆ ఈ రోజు అలాగే ఒకసారి ప్రియాంక వాళ్ళ అమ్మ చూసిందంట మన సెంటర్ లో పుట్టినరోజు జరుపుకోవటం, అందుకని మా అమ్మాయి కూడా ఇదే విధంగా జరుపుకోవాలి అని తను తీసుకుని వచ్చిందనమాట. Priyanka, happy birthday to you. కూర్చో. ఓహో, కిరీటం కూడా బాగుంది, పెడదాం. బాగుందా కిరీటం?
మాకేం టీచర్?
మీకు మీ పుట్టినరోజు అప్పుడు ఈసారి మీకు అలాగే రెడీ చేస్తాను.
Yeah.
చాలా బాగుంది. ప్రియాంకకి బర్త్డే విషెస్ చెప్తారా? అందరూ క్లాప్స్ కొట్ట చెప్దాం.
To you. Happy birthday to you. Happy birthday to you. అంటే క్లోజ్లో అయితే ఇంకా బాగా కనపడదు.
తీసుకుంటే వెళ్ళు. అందరు వచ్చారు, తీసుకుంటే వెళ్ళు.
ఇప్పుడు ప్రియాంక కేక్ కట్ చేస్తుంది. కట్ చేసే కేక్ కట్ చేయి.
Birthday to you.
Happy very good.
Teacher అమ్మాయికి ఎన్నో బర్త్డే?
మీ డాడీ కూడా పెట్టమ్మా. Happy birthday to you Priyanka.
అమ్మ టీచర్ బ్లెస్సింగ్స్ తీసుకో.
God bless you. అక్షంతలు వేయండి, మీరు పేరెంట్స్ అక్షంతలు వేయాలి. God bless you. తర్వాత ఆయమ్మ
పేరెంట్స్.
ఇప్పుడు ప్రియాంక అందరికి చాక్లెట్స్ అవి పంచుతుంది.
Priyanka biscuit తింటాం.
ఇంకా ఇలాగే ఎన్నో పుట్టినరోజులు మన సెంటర్లో జరుపుకోవాలి, అందరూ జరుపుకోవాలి.
నేను కూడా పోతాను తనతో పోయేసి
చేసి ఈరోజు ప్రియాంకకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది, అది ప్రజెంట్ చేస్తున్నారు అనమాట ఇప్పుడు పిల్లలు. వెరీ గుడ్, బాగా చేశారు. ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరికీ నేను పలకలు డొనేట్ చేస్తున్నాను.
Okay, very good.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా అందరూ చేయాలని నేను కోరుకుంటున్నాను.
కొంచెం వెనక్కి జరుగు.
ఇప్పుడు ఈ పలకలు ప్రియాంక చేత వాళ్ళ అమ్మా నాన్న మన ప్రీ స్కూల్ పిల్లలకి అందజేస్తారు. అలాగే మన స్కూల్లో సార్ ఉన్నారు, చంద్ర సార్ గారు ఉన్నారు. సార్ని కూడా ఈ పుట్టినరోజు ఫంక్షన్కి ఆహ్వానిస్తున్నాను.
అంటే కొంచెం ప్రొ ప్రొలాంగ్ అయ్యింది కదా ప్రాసెస్. సార్కి welcome చెప్పండి.
ఈరోజు ఎంఈఓ సార్ కూడా మన సెంటర్కి వచ్చారు, అందువల్ల సార్ని కూడా ఇక్కడికి ఆహ్వానిస్తున్నాను.
అమ్మ, ఈ కార్యక్రమాన్ని చేసిన తల్లిదండ్రులకు, ప్రియాంక తల్లిదండ్రులకు వాళ్ళకి అభినందనమ్మ.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి పెద్దగా క్లాప్స్.
మంచి కార్యక్రమం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొత్తం దిగ్విజయంగా నిర్వహిస్తున్న మీ యొక్క అంగన్వాడీ వర్కర్, మీ టీచర్ గారికి, మీ ఆయా గారికి, ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఆశీస్సులమ్మ. చాలా మంచి ప్రోగ్రాం, అందరూ కూడా ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
Thank you sir. అలాగే మా సూపర్వైజర్ గారు కూడా వచ్చున్నారు, మేడం గారిని కూడా ఇక్కడికి రమ్మని ఆహ్వానిస్తున్నాను.
మేడం మేడం.
అలాగే అలాగే పలకలు కూడా అందరూ కలిసి డొనేట్ చేయాలని పిల్లలకి కోరుకుంటున్నాను. రండి మేడం, రండి సార్. మీరు కూడా పలకలు అందరికీ పిల్లలందరికీ ఇవ్వమని కోరుకుంటున్నాను.
గ్రామ పెద్దను కూడా పిలవండి మేడం, నన్ను పిలవండి.
సార్ అక్షంతలు వేయండి సార్.
శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము మహాశివరాత్రి మహోత్సవములు రావూరి సోమయ్య నగర్, ట్రంక్ రోడ్, టంగుటూరు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘబహుళ ద్వాదశి మంగళవారం, తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మొదలు పాల్గొన శుద్ధ పాడ్యమి శనివారం తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు పదిహేనవ వార్షికోత్సవము రావూరి సోమయ్య నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు మహాశివరాత్రి మహోత్సవములు జరుపుటకు అనుజ్ఞ అయినది. కార్యక్రమముల వివరములు: తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు గణపతి పూజ, పసుపు కుంకుమ మరియు పట్టు వస్త్రములతో అమ్మవారి సారెలు సమర్పించబడును. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి భజన కార్యక్రమము జరుగును. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకములు జరుగును. ఉదయం పది గంటలకు అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో ధూపదీప హారతులు ఇవ్వబడును. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ అంగాళ పరమేశ్వరీదేవి అమ్మవారికి పాల బిందెలు, నిప్పు కుండలు, గరగటం, కోలాటం, కాళీమాత వేషధారణ, కేరళ వాయిద్యం, పంబమేళ వాయిద్యం మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి నగరోత్సవము జరుగును. నగరోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు ఎరుపు వస్త్రాలు ధరించగలరు. తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటలకు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం, పిదప మహా నైవేద్యం చెల్లించబడును. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారికి కోలాటం, పంబమేళ వాయిద్యము మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి రథోత్సవము జరుగును. రథోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు పసుపు వస్త్రాలు ధరించగలరు. తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది గంటలకు అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం, పిదప కాళీమాత అలంకరణతో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగును. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి మహాకుంభం కార్యక్రమం జరుగును. తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ఆకుమళ్ల మోహన్ రావు గారి ఆధ్వర్యంలో శివ పార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవము జరుగును. అనంతరం గాజుల అలంకరణతో అమ్మవారు దర్శనం ఇవ్వబడును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమము జరుగును. సాయంత్రం ఆరు గంటలకు పవళింపు సేవా కార్యక్రమం జరుగును. గమనిక, భక్తులందరూ మహోత్సవ కార్యక్రమములో విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షము పొందగలరని ప్రార్థన.
ఇట్లు T Gautam Chand, cell number nine seven zero four zero eight nine eight five six.